గుడ్డు తిన్నారా? పెట్టిందా ఆయమ్మ గుడ్డు? ఆ? పెట్టిందా? బాగుందా గుడ్డు? ఆ? గుడ్డు ఏ కలర్ లో ఉంటుంది? వైట్ కలర్ లో ఉంటుంది. వైట్ అంటే ఏంది? తెలుపు.
తెలుపు.
గుడ్డు ఏ ఆకారంలో ఉంటుంది? రౌండ్ గా ఉంటుంది.
రౌండ్గా ఉంటుంది.
ఏ కలర్ లో ఉంటుంది? వైట్ కలర్ లో. ఇడ్లీ తిన్నారా? నువ్వేం తిన్నావు దేవాంశు?
చెప్పమ్మా.
చెప్పు, ఏం తిన్నావు?
పూరి తిన్నావా, ఇడ్లీ తిన్నావా?
ఇడ్లీ తిన్నావా, పూరి తిన్నావా?
చెప్పు.
బయటమ్మా.
తీసిన చెప్పు, పూరి తిన్నా చెప్పు.
ఏం తిన్నావు నువ్వు?
చెప్పు, పూరి అని చెప్పు.
పూరి తిన్నావా? Very good. నువ్వేం తిన్నావు జషు? ఏం తిన్నావు? పెసరట్టు తిన్నావా? అవునా, వెరీ గుడ్. నువ్వేం తిన్నావు దేవా? చెప్పు, సరిగ్గా కూర్చో. క్లాస్లో ఎలా కూర్చోవాలి?
పానీపూరి.
ఆ? నువ్వు పొద్దున్నే పానీపూరి తిన్నావా?
ఈ విధంగా పిల్లలతో సంభాషించిన తర్వాత క్లాస్ అనేది స్టార్ట్ చేశానండి.
ఎవరు పెట్టారు? డాడీ పెట్టారా? వెరీ గుడ్. పానీపూరి తిన్నాడంట.
పిల్లలతో ఇలా సంభాషించడం వల్ల వాళ్ళు కూడా మనతో కొద్దిసేపు ముచ్చటించిన తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఓకేనా? సండే మండే చెప్పుకుందామా?
Next go to the class.
Video the my video. Very good. మన ఆల్ఫాబెట్స్ చెప్పుకుందామా? చెప్పండి. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. ఏంటివి? ఆల్ఫాబెట్స్. మళ్ళీ చెప్పుకుందామా? A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. ఏంటివి? ఆల్ఫాబెట్ లెటర్స్. ఓకేనా? ఇప్పుడు వర్డ్స్ చెప్పుకుందామా ఇందులో? యాపిల్, బాల్, పెద్దగా చెప్పాలి, ball, cat, dog, elephant, fish, grapes, hen, ice cream, jacket, kite, lion, monkey, nose, orange, pen, queen, rabbit, Snake చెప్పు. Snake, tomato, umbrella, van, watch, X-ray, yarn, zip. ఏంటివి? వర్డ్స్. ఏంటివి? వర్డ్స్. ఓకేనా? క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. Very good. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. మళ్ళీ చెప్పుకుందామా numbers?
పడదులే.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఏంటివి? నెంబర్స్. అంకెలు. నెంబర్స్, అంకెలు. ఓకేనా? క్లాప్స్ కొట్టండి. Clap clap clap. Two little legs, tap tap tap. One little head, one side two side, one side two side. మళ్ళీ చెప్పుకుందామా? Two little hands, clap clap clap. Two little legs, tap tap tap. One little head, one side two side, one side two side. ఓకేనా? Five fingers, clap clap clap. Five fingers, five fingers, clap clap clap. Four fingers, four fingers, butterfly. Four fingers, four fingers, butterfly. Three fingers, three fingers. Okay okay. Three fingers, Three fingers. Okay, okay. Two fingers, two fingers. Fish, fish. Two fingers, two fingers. Fish, fish. One finger, one finger. ఓకేనా? క్లాప్స్.
దేవాంశ్ బాగానే చెప్తున్నాడు.